విశాఖపట్నం జిల్లా కోర్టులో అడిషనల్ గవర్నమెంట్ ప్లీడర్ 1గా బాధ్యతలు స్వీకరించినటువంటి కన్నూరు అప్పలనాయుడు గారిని మనం ఆయన యొక్క అభిప్రాయం తెలిసి ఒక అడిగి తెలుసుకుందాం. ఓకే అండి.
నమస్తే.
మీరు నూతనంగా ఈ యొక్క బాధ్యతలు స్వీకరించారు. మీరు అడ్వకేట్గా ఉండి అడిషనల్ గవర్నమెంట్ ప్లీడర్ 1గా మీరు బాధ్యతలు స్వీకరించడం జరిగింది ఈరోజు. మరి దీని మీద మీ యొక్క అభిప్రాయము, మీ యొక్క ఫీలింగు మా ఛానల్తో షేర్ చేసుకోండి సార్.
కన్నూరు అప్పలనాయుడు అండి. గవర్నమెంట్ నన్ను అడిషనల్ గవర్నమెంట్ ప్లీడర్ 1 Visakhapatnam district courts and senior civil judge కోర్టులకి appoint చేసింది. నేను నా స్వస్థలం పాత కన్నూరుపాలెం గ్రామం, కసింకోట మండలం అండి. గతంలో ఉమ్మడి విశాఖపట్నంలో ఉండేది మా ఊరు, ఇప్పుడు అనకాపల్లి జిల్లా అండి. అయితే నా విద్యాభ్యాసం అంతా గవర్నమెంట్ స్కూల్స్లోనే, గవర్నమెంట్ కాలేజెస్లోనే కొనసాగింది. ఆ విధంగా చూసినట్లయితే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు కన్నూరుపాలెంలో చదువుకోవడం జరిగింది. అదేవిధంగా 6th class నుంచి 10th class వరకు కొరువాడ బీసీ హాస్టల్లో చదువుకోవడం జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ నుంచి ఇంటర్మీడియట్ మాకవరపాలెం జూనియర్ కాలేజీలో, అదేవిధంగా డిగ్రీ నర్సీపట్నం గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుకోవడం జరిగింది. తర్వాత నేను ఆంధ్ర యూనివర్సిటీలో 2006లో జాయిన్ అవ్వడం జరిగింది. లాలో జాయిన్ అవ్వి అక్కడి నుంచి 2006 నుంచి 2009 వరకు ఆంధ్ర యూనివర్సిటీలో లా చేయడం జరిగింది. లా చేసిన తదుపరి ఇక్కడ విశాఖపట్నం బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా నమోదయ్యి ఇప్పటి వరకు 16 సంవత్సరాలు, గత 16 సంవత్సరాల నుంచి విశాఖపట్నంలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ తరుణంలో అనేక స్టూడెంట్గా ఉండేటప్పుడే నేను జిల్లా కోర్టు వారు నన్ను పిఎల్వి పారాలీగల్ వాలంటీర్గా అపాయింట్ చేయడం జరిగింది. అదే తదనంతరం లీగల్ ఎయిడ్ కౌన్సిల్గా, లీగల్ ఎయిడ్ క్లినిక్ మెంబర్గా, అదేవిధంగా పారాలీగల్ వాలంటీర్గా లా కంప్లీట్ అయిన తర్వాత నా ఎల్ఎల్బి కంప్లీట్ అయిన తర్వాత విశాఖపట్నం బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా నమోదు చేసుకొని ఇక్కడే ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది గత 16 సంవత్సరాల నుంచి.
అదేవిధంగా డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి చదువుకునే లా చదివే టైంలోనే పారాలీగల్ వాలంటీర్గా చేయడం జరిగింది. తర్వాత ప్యానల్ అడ్వకేట్గా, లీగల్ ఎయిడ్ క్లినిక్ మెంబర్గా, అదేవిధంగా లోకాలత్ బెంచ్ మెంబర్స్గా, ఇలాగ అనేక దాంట్లలో పేదలకి ఉచితంగా న్యాయ సలహాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళ తరపు నుంచి అనేక కేసులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం బార్ అసోసియేషన్కి 2013, 14, 15 3 సంవత్సరాలు కంటిన్యూస్గా మెంబర్గా, అసోసియేషన్ మెంబర్గా చేయడం జరిగింది. అదేవిధంగా 2021లో విశాఖపట్నం బార్ అసోసియేషన్కి ట్రెజరర్గా కూడా నా సేవలు ఇవ్వడం జరిగింది, నా సేవలు అందించడం జరిగింది. ఇవన్నీ అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తూ నా ప్రాక్టీస్ని కూడా ఎక్కడ వదలకుండా నా ప్రాక్టీసు ఇటుపక్క కోర్టు తాలూకా ఏవైనా పేదల తరపు నుంచి చేయడానికి ఏమైనా కేసులు అప్పగించినట్లయితే ఆ కేసులు చేయటం, ఇలాగ రెండింటిని కూడా సమపాలల్లో చేసుకుంటూ రావడం జరిగింది. ఈ సేవలన్నీ నన్ను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నాకు అడిషనల్ గవర్నమెంట్ ప్లీడర్గా అపాయింట్ చేయడం నాకు చాలా, ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి ఈ విధంగా అరుదైన పదవి దక్కడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం వారు నాకు ఇచ్చిన ఈ పదవిని ఎక్కడ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా నా సాయశక్తుల దానికి సరైన న్యాయం చేసే విధంగా నేను మసులుకుంటానని తెలియజేస్తాను.